హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు శారీస్ చూస్తున్నారా? నేను కట్టుకున్న శారీస్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్స్ లో మనకి హండ్రెడ్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి మ్యామ్. మంచి శారీస్ అండి, ప్యూర్ జార్జెట్, మన సొంత కలెక్షన్ అండి ఇది. అయితే నేను ఎప్పుడు మనకి ఫైవ్ ఫిఫ్టీ శారీస్ పెడతాను కదా అండి, నేను సొంతంగా తెప్పిస్తున్నానని చెప్తాను కదా, అవే శారీస్ మ్యామ్. ఈ రెడ్ కలర్ లో అయితే చాలా మంది అడిగారండి, ఇదే డిజైన్ ఇదే కలర్ లో చాలా మంది అంటే చాలా మంది అడిగారండి, వెయిట్ చేస్తామన్నారు చాలా మంది. వాళ్ళందరి కోసం మనకి ఈ శారీస్ వచ్చేసాయండి. ఇవైతే చూడగానే వెంటనే బుక్ చేసేసుకోండి మ్యామ్. చాలా క్వాలిటీ అయితే సూపర్ గా వచ్చేసిందండి. ఒక్కసారి తెప్పించుకొని చూడండి మ్యామ్, మళ్ళీ టూ త్రీ ఆర్డర్స్ అయితే పెట్టేసుకుంటారు. ఒకసారి మనకి ఎన్ని శారీస్ వచ్చాయో తెలుసా అండి, అసలు హండ్రెడ్ పీసెస్ ఇవంటే చూడటానికి కళ్ళు సరిపోవటం లేదండి అన్ని శారీస్ కూడాను, అంత బాగున్నాయి శారీస్ అన్ని కూడాను. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టా అయితే ఫాలో చేయండి, కానీ షేర్ మాత్రం చేయండి మ్యామ్. ఈ శారీస్ అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి, వాళ్ళందరి కోసమే ఈ వీడియో అయితే. ప్లీజ్ అండి, అందరు షేర్ చేయండి ప్లీజ్, thank you. Combinations లో మనకి హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చేసాయి. నేను కట్టుకున్న రెడ్ కలర్ శారీలో అండి. ఇవి కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా కానీ అవైలబిలిటీలో ఉన్నాయి మ్యామ్. నేను ఇక్కడ పట్టుకున్న కలర్స్ అన్నిటిలోనూ మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది మన సొంత కలెక్షన్ మ్యామ్, ఇది మన సొంత కలెక్షన్ అండి. టూ సైడ్ వచ్చేసి ఇలాగా జెరీ బోర్డర్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఏ కలర్ వస్తే అదే కలర్ వస్తుందండి ప్లెయిన్ లో. చాలా బాగుంటదండి క్వాలిటీ వచ్చేసి. రిపీటెడ్ ఆర్డర్స్ మ్యామ్ ఇవైతే. నేను తెప్పించడానికి కూడా నాకు టూ మంత్స్ టైం పట్టిందండి. శారీస్ తెప్పించడానికి టూ మంత్స్ టైం పట్టింది. నేను కట్టుకున్న శారీ అండి రెడ్, అదైతే ఇంకా బీభత్సంగా అడిగేశారు. అందులో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి మ్యామ్, ప్లీజ్ షేర్ చేయండి. ఈ శారీస్ చాలా మంది అడిగారండి, వాళ్ళందరి కోసం కూడా ఒక చిన్న లైక్ చేసేయండి మ్యామ్. ఇంత మంచి శారీస్ తెప్పించినందుకు ఒక చిన్న కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో. Okay ma'am, thank you. చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five fifty free shipping అండి, ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని సూపర్ గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూస్తున్నారా? కలర్స్ అయితే చాలా చాలా అదిరిపోతున్నాయి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. పెట్టుబడులకైతే సూపర్ గా అదిరిపోతాయండి కలర్ చార్ట్ అయితే. మనం పెట్టాం కూడా పెట్టామని అంటారండి, అంత బాగుంటుంది కలర్ చార్ట్ అయితే. వంక పెట్టడానికి ఎక్కడా కూడా వంక ఉండదండి, అంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అమ్ముతున్నారు బయట అయితే. మనకి పళ్ళు కూడా వస్తుందండి శారీకి వచ్చేసి, ఇది పళ్ళు వస్తుందండి. చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thank you.
మళ్ళీ అయితే తెచ్చేసాను. చాలా చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే. ఇన్ని రిపీటెడ్ గా నేను కలర్స్ డిజైన్స్ మార్చి మార్చి తీసుకొస్తున్నాను కదా అండి. ఎంత బాగుండకపోతే ఇంత కలెక్షన్ మన దగ్గర సేలింగ్ ఉంది. నేను మంచిగా ఇన్ని తీసుకొస్తున్నానండి, మీరే అర్థం చేసుకోండి కలెక్షన్ ఎంత బాగుందో. తెప్పించుకున్న ప్రతి ఒక్కరు బాగుందని తప్ప బాగాలేదని అన్నవాళ్ళు లేరండి ఇంతవరకు. పెట్టుబడులకైతే ఇంకా సూపర్ గా తీసుకుంటున్నారండి. చాలా మంచి కలెక్షన్ మ్యామ్. ఈ డిజైన్స్ కానీ శారీస్ కానీ సొంతంగా తెప్పించుకుంటున్నానండి, చాలా బాగున్నాయి. ఈ క్లాత్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మ్యామ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్లీజ్ అండి.